అది తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఒక వికృతమైనటువంటి లక్షణం. ఫేక్ అకౌంట్ల పేరుతోటి నడిపేది అమ్మాయిలు. శ్వేతా చౌదరి అనేటటువంటి అమ్మాయి స్వాతి రెడ్డి పేరుతోటి ఇష్టానుసారం మహిళా నాయకుల మీద, ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యుల మీద, అసలు అంతా ఆడవాళ్లతో కూడా అట్లాంటి పోస్టింగులు పెట్టి వాళ్ళని ప్రోత్సహించడం, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే ఆవిడకి కితాబు ఇవ్వడం. ఎక్కడికి పోతున్నారు మీరు? వాళ్ళని భుజం తట్టి ఎంకరేజ్ చేయడం, ఫోన్లు చేసి మీరు మీ పోస్టింగులకు సంబంధించినటువంటిది మేము చాలా అభినందిస్తున్నామని చెప్పడం, వాళ్ళకి పదవులు ఇవ్వడం, ప్రమోషన్లు ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం, తాయిలాలు ఇవ్వడం, ఇదంతా ఏంటి? ఏం చేయదలుచుకున్నారు? మహిళలతో కూడా మహిళలంతా అసభ్యకరంగా చిత్రీకరించేటటువంటి పరిస్థితి ఉంటే, అంటే బయటకు ఎవరు రాకూడదు మీ ఉద్దేశం ప్రకారం. మీరు మాత్రమే ఉండాలి, మీరు మాత్రమే మాట్లాడాలి, ఎవరు కూడా ఇతర పార్టీల తరపున మహిళలు రాకూడదు, బయటికి మాట్లాడకూడదు. మంచి జరిగితే మంచి జరిగింది అని చెప్పడానికి కనీసం సామాన్య మహిళలు కూడా ముందుకు రాకూడదు. ఇది మీ పన్నాగం. ఈ రకంగా దాడులు జరుగుతా ఉంది. లోకేష్ గారు చెప్తున్నారు కదా, ఏం చెప్తున్నాడు ఆయన? మీ మీద ఎన్ని కేసులు ఉంటే మీకు అన్ని పదవులు ఇస్తాము అంటే మొత్తం కూడా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లుగా మీరు రెచ్చిపోండి, అవసరమైతే భౌతిక దాడులు చేయండి. అందుకే కదా కృష్ణవేణి మీద దాడి జరిగింది. ఎంకరేజ్ చేస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు, రండి రండి రండి, కొట్టండి కొట్టండి, తిట్టండి తిట్టండి అనేటి. వాళ్ళకి పదవులు ఎక్కువ ఇస్తామంటున్నారు, పైగా చాలా పబ్లిక్ గా అనౌన్స్ చేస్తున్నారు, మీ మీద ఎన్ని కేసులు ఉంటే మీకు అన్ని పదవులు ఇస్తాము అనేటట్టు. ఈ రకంగా ఒక ఉసిగొల్పినట్లుగా, ప్రత్యర్థుల మీదకి ఉసిగొల్పుతున్నట్టు మహిళలని, అదేవిధంగా కొంతమంది కార్యకర్తలని, నాయకులని ఉసిగొల్పుతూ తెలుగుదేశం పార్టీ జనసేన అధినాయకత్వం చేస్తున్నటువంటి దీనివల్ల సామాన్య మహిళలు బలవుతున్నారు. రాజకీయాల్లో ఉండే వాళ్ళు ఫేస్ చేయడం నేర్చుకుంటారు. మాలాంటి వాళ్ళం ధైర్యంగా ఉంటాం. ఎన్ని కామెంట్లు వచ్చినా, ఎన్ని పిచ్చి కూతలు కూసినా దానికి తిరిగి ఎట్లా సమాధానం చెప్పాలి అనేటటువంటిది మేము దానికి ప్రిపేర్ అవుతాం. గీతాంజలి వాళ్ళు ఏం చేయాలి? అమాయకులు ఉంటారు చాలా మంది. అరే నాకు ఇల్లు వచ్చింది అని సంతోషంతో తన ఆనందాన్ని వ్యక్తం చేసినందుకు చివరికి జీవితాన్ని పణంగా పెట్టాల్సి వచ్చింది. ఎంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు? మీరు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేయదలుచుకున్నారు. ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని పొగిడితే, ఎవరైనా సరే నా కుటుంబానికి మంచి జరిగిందని, ఈ ప్రభుత్వాన్ని నేను పొగడక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని పొగడక్కర్లా, ముఖ్యమంత్రి గారిని, లేకపోతే మరొకటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పొగడక్కర్లేదు. నా పిల్లలు బాగా చదువుకున్నారు, పాపం Bendapudi school students, English medium government స్కూల్లో ఇంగ్లీష్ మీడియం బాగా చెప్పారు, మేము చాలా ఇంగ్లీష్ ధారాళంగా మాట్లాడగలుగుతున్నామని చెప్పి ఇంగ్లీష్ లో మాట్లాడి చూపించారు. వాళ్ళేమి ఎవరిని పొగడలేదు. తమ జీవితాల్లో తమకు జరిగినటువంటి మంచిని ఒక ధారాళంగా ఇంగ్లీష్ మాట్లాడినందుకు ఓవర్ యాక్షన్లు చేస్తున్నారని ఆ పిల్లల మీద, పసిపిల్లలు స్కూల్ స్టూడెంట్స్ మీద ఇష్టానుసారంగా కామెంట్లు పెట్టారు. ఎవరిని మీరు బతకనివ్వరా? స్టూడెంట్స్ అని లేదు, సామాన్యులని లేదు, మంచి ఈ ప్రభుత్వం మంచి అని చెప్తే చాలు ఆ మహిళల మీద ఇష్టానుసారంగా కామెంట్లు పెడుతూ ఉన్నారు, బాడీ షేమింగ్ చేస్తూ ఉన్నారు, రకరకాల కూతలు పిచ్చి కూతలు కూస్తా ఉన్నారు, ఏమిటేమిటో సంబంధాలు అంటగట్టి మాట్లాడేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇవాళ తెలుగుదేశం పార్టీ తన సంస్కృతి ఏంటి అనేటటువంటిది ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇట్లానే చేయదలుచుకున్నారా అందరినీ? మీ పార్టీలో ఉన్న వాళ్ళని ఏడిపించి ఏడిపించి వెళ్ళగొట్టారు.
నేను ఇందాక చెప్పాను చాలా మంది మహిళల పేర్లు. మన కళ్ళ ముందు పాలేటి కృష్ణవేణి ఉంది, ఇంకా అనేక మంది కుమిలిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మన ఎదురుగా గీతాంజలి సాక్ష్యం ఉంది. మహిళల పట్ల మీ సంస్కృతి ఏంటి అనడానికి ఇన్ని ఇన్ని ఆధారాలు, ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పటికైనా మీరు మీ సంస్కృతిని మార్చుకుంటారా, ఇలాగే కొనసాగిస్తారా, కొనసాగించాలని అనుకుంటున్నారని మాకు అర్థమవుతుంది. ఎందుకంటే గీతాంజలి మరణం పట్ల మీరు వ్యవహరించినటువంటి తీరు, ఆమె చనిపోయిన తర్వాత కూడా రకరకాల కామెంట్లు పెట్టారు. ఆమె ఎందుకు చనిపోయింది మళ్ళీ అక్కడ కూడా ఒక అనుమానం రేకెత్తించేటటువంటి విధంగా ఆమె క్యారెక్టర్ సంబంధించినటువంటిది, ఎవరెవరితోనో వెళ్ళింది, ఎవరో ఇద్దరు తోసేశారు, ఎందుకు వెళ్ళింది, ఎవరింట్లో చెప్పకుండా ఎందుకు వెళ్ళింది, ఇట్లాంటి ఇన్ని అనుమానాలు చనిపోయిన మనిషి మీద ఇన్ని అనుమానాలు వ్యక్తం చేసేటటువంటి విధంగా మాట్లాడడం అనేటటువంటిది తెలుగుదేశం పార్టీకే చెల్లింది, మరొకళ్ళకి ఎవరికి కూడా సాధ్యం కాదు. కనీసం ఒక ఘోరం జరిగింది, మన రాజకీయాలకి ఒక అమ్మాయి ప్రాణం పోయింది అనేటటువంటిది కనీసం ఆ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినటువంటి వాళ్ళనైనా పిలిచి మీరు ఎందుకు ఇలా చేశారు, ఆ అమ్మాయి చనిపోయిందని చంద్రబాబు గాని లోకేష్ గాని ఒక మాటన మాట్లాడారా? మాట్లాడకపోగా పోలీసులు ఆ కేసును దర్యాప్తు చేసి వాళ్ళ కుటుంబం చెప్పింది, భర్త చెప్పాడు, గీతాంజలి భర్త లేకపోతే అందరూ కూడా ఆ అమ్మాయి కామెంట్ల గురించి చాలా బాధపడుతోంది, 2 రోజుల నుంచి ఫోన్ చూస్తూ ఏడుస్తూ ఉంది అనేటటువంటిది, వాళ్ళు ఈ కామెంట్లకే ఆమె ఆత్మహత్య చేసుకుంది అనేటటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పిన తర్వాత కూడా ఆ కామెంట్లు పెట్టిన వాళ్ళని మందలించటము లేదు. పైగా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేస్తే, కేసులు పెడితే వాళ్ళేదో పెద్ద పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని భుజానేసుకుని మోయాలన్నట్లుగా ఒక అమ్మాయి గీతాంజలి ప్రాణాన్ని బలి తీసుకున్నారు అనేటటువంటిది కూడా లేకుండా వాళ్ళని వెనకేసుకొస్తూ చాలా అధర్మంగా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నామన్నట్టుగా, ఏదో పెద్ద న్యాయ పోరాటం చేస్తామన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు. దీనివల్ల ఏమి సంకేతం ఇవ్వదలుచుకున్నారు అంటే మహిళల పైన ఎవరు ఎట్లా వ్యవహరించినా సరే మేము వెనకేసుకొస్తాం, మహిళల పైన ఎంత నీచమైన కామెంట్లు పెట్టి ప్రాణాలు తీసుకున్నా సరే మేము వాళ్ళని వెనకేసుకొస్తాం, వాళ్ళకి ఉన్నతమైనటువంటి పదవులు ఇస్తాం అనేటటువంటిది చెప్పదలుచుకున్నారు. ఇంత దుర్మార్గంగా మహిళలకు వ్యతిరేకంగా మీరున్న తర్వాత మేము ఎందుకు మిమ్మల్ని మహిళలుగా మిమ్మల్ని ఎందుకు అడగకూడదు? మీరు చేసినటువంటి అరాచకాలు, మీరు చేసినటువంటి మహిళలకు సంబంధించినటువంటి ప్రతి దాంట్లో కూడా మీ వైఖరి ఏంటనేటటువంటిది వాళ్ళు చాలా స్పష్టంగా కనపడుతోంది.